నమస్తే, welcome to our channel. నేను నరేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ నిర్మాత natti kumar గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్ pallavi prashanth మీరు కూడా వినుండొచ్చు, Bigg Boss winner season seven బయటకు వచ్చిన తర్వాత జరిగిన హంగామా, తర్వాత బస్సుల అద్దాలు పలగడం, పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేయడం, ఆయన రిమాండ్ కూడా పోయినాడు సార్. బయటకు వచ్చింది మళ్ళీ ఏముంటుంది సార్, మీరు ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి, మీకు బిగ్ బాస్ గురించి మీరు చూస్తూ ఉంటారు, ఏం జరిగిందంటారు సార్?
నేను బిగ్ బాస్ పెద్దగా చూడను ఫస్ట్.
సార్
అంటే నేనేమంటానంటే ఆయన విన్నర్ అయ్యాడు, సంతోషించాలి. మనం బయట ఎలా ప్రవర్తించాలో తెలుసుకోగలగాలి. అభిమానులు అవ్వచ్చు, లేకపోతే నిన్ను చూడటానికి అవ్వచ్చు, ఏదైనా గెలిచావు కాబట్టి రావచ్చు. కానీ మన ప్రయాణం గమ్యం చేర్చే బస్సులను కానీ, పోలీస్ వ్యాన్లు కానీ, సామాన్యుల ఆ కార్లు కానీ నేను చూశాను. వాటిలోని విపరీతంగా ఎరగొట్టేసి ఇది బీభత్సంగా చేశారు.
sir
అంటే అది మందు తాగినోడు కూడా లేరు, ఇదంతా మొత్తం టోటల్గా గంజాయి తాగిన వాళ్ళలాగా వ్యవహరించారు.
sir సార్
ఇది చాలా పెద్ద తప్పు. దానికి ఎవరు లీడర్ ఆఫ్ the house ఎవరు ఉంటారు? ఆ లీడర్ ఇప్పుడు pallavi prashanth చూడటానికి వచ్చారు కాబట్టి pallavi prashanth దీనికి మెయిన్ అవుతాడు.
సార్
కనుక అది pallavi prashanth తప్పు అవుతుంది. ఎందుకంటే దాన్ని అక్కడ మనం ఎప్పుడైతే వాళ్ళు వచ్చారో వాళ్ళు కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది. వాళ్ళు రేపు ఏదో జరిగినా జరగరాంది జరిగినా కూడా is responsibility pallavi prashanth అవుతుంది. రెండోది అక్కడ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ ఏమంటుంది, మాకు అసలు లోన జరగలేదు, మాకు బయట అవుట్ ఆఫ్ the మాకు హాఫ్ కిలోమీటర్ దాటితో లోనకి వచ్చిన తర్వాత లోన మేము మాకు ఎక్కడ ఏది ఇష్యూ జరగలేదు కాబట్టి మాకు సంబంధం లేని ఇష్యూ అది. జనాలు వచ్చారా జనాలు రాలేదా, మేమెందుకు సెక్యూరిటీ పెట్టాలి, మాకేం సంబంధం, మాకు అవసరం లేదు అనేది వాళ్ళ వాదన. అది తప్పే.
సార్
ఫస్ట్ ఏమండి, ఇక్కడ మాకు ఆల్రెడీ ఏది ఇష్యూ జరిగింది, ఆల్రెడీ మాకు ఒక ఒక ఈవెంట్లో గెలిచారు, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి పబ్లిక్ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇది మాకు ప్రాపర్లీ సెక్యూరిటీ ఇవ్వండి, ఇక్కడ మొత్తం ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి ఇవ్వండి అని ఒక లెటర్ పెట్టాలి.
ఓకే
ఇన్ని గంటలకు అవుతుంది, ఇన్ని గంటల నుంచి మాకు కావాలి కనుక కానీ ఇవ్వాలి. రెండోది బయట జనాలు ఎప్పుడైతే కొంచెం కేరింతలు వేసి కొంచెం అంటే లోనకి ఏదో ఇద్దరికి ఏదో అమర్దీప్కి ఇద్దరికి ఏదో గొడవ అయింది అంటున్నారు, ఆ గొడవలో ఏదైనా రెచ్చిపోయే పరిస్థితులు ఉండేటప్పుడు అనుమానాస్పదంగా ఉంది కాబట్టి మనకి ఇమ్మీడియట్లీ మీరు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమని చెప్పాలి. పోలీసులు ఏమనుకుంటారు, మామూలుగా ఉంటుంది కదా, సామాన్య పోలీసులు కొంతమంది వాళ్ళు అనుకోకుండా కొంతమంది సెక్యూరిటీ ఉంటారు, అంతేగాని అన్ని వేల మందిని కంట్రోల్ చేసే పరిస్థితి ఉంది.
సార్
ఒక్కవేళ జరగరానిది జరిగి ఉంటే pallavi prashanth తెచ్చిస్తాడా? ఇప్పుడు అమర్దీప్ మీద కోపమా, లేకపోతే ఇంకొకరి మీద కోపమా, సామాన్య ప్రజల మీద కోపమా? ఆ తాగి ఉన్న వాళ్ళు ఏం చేస్తారో ఎవరికి తెలుసు. దాన్ని ఎవరు ఎవరు రెస్పాన్సిబిలిటీ? pallavi prashanth, Nagarjuna గారా, మా టీవీలా? సామాన్య పబ్లిక్ కార్లు వెళ్తే కార్లు కూడా ఎరగొట్టారు.
అవును సార్.
అమ్మాయిలు కూడా నేను చూసిన ఇంటర్వ్యూలు చూసిన అమ్మాయిల ఇంటర్వ్యూలు కూడా కంటెస్టెడ్ అవ్వచ్చు, సమయంలో చాలా అమ్మాయిల్ని ఎంత దారుణంగా చెత్తగా అసభ్యకరంగా బిహేవ్ చేశారు.
కంటెస్టెంట్ సార్ కంటెస్టెంట్ వాళ్ళ డోర్ డోర్లు తీయడం.
అసలు యాక్చువల్గా వాళ్ళందరినీ ఇంకా అరెస్ట్ చేశారు, చాలామంది రిమాండ్ అయింది, ఇంకో అయిందో లేదో తెలియదు. మరి వీళ్ళందరికీ రెస్పాన్సిబిలిటీ ఆయన. రెండోది, ఈ మొత్తం టోటల్గా ఆయన రైతులకు ఇస్తాడా ఇంకోళ్ళకి ఇస్తాడా పక్కన పెడితే, ముందు ఎవరైతే ఈయన మూలాన కార్లు దెబ్బతిన్నాయో, బస్సులు దెబ్బతిన్నాయో, యాజ్ పర్ జీవో అది ప్రైవేట్ ప్రాపర్టీస్ మనం ఎప్పుడైనా సరే టచ్ చేస్తే, గవర్నమెంట్ ప్రాపర్టీస్ కానీ ప్రైవేట్ ప్రాపర్టీ టచ్ చేస్తే దాన్ని కంపల్సరీ మనం కట్టాల్సింది. దానికంటే ఒక ప్రొసీజర్ ఉంది కనుక అది కంపల్సరీ ఆయన చెయ్యాలి, ఫస్ట్ ఆయన చెయ్యాలి. నేనేం చేస్తా, మళ్ళీ విన్నాను, నాకేం పని, నేనేం చేస్తా, అవుతాయి అంటే చాలా ఇన్రెగ్యులర్స్గా మాట్లాడాడు, అవుతాయి ఏం పని అయితే నేనేం చేశాను, నేను చేయలేదు కదా అంటే నేను చెప్పినా అంటే కరెక్ట్ కాదు.
pallavi prashanth నేను చేయలేదు కదా, నేను చెప్పినా
మీ ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ నుంచి నేను పంపించడానికి కారణం ఏంటి, ఇక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది, అందరూ కూడా చచ్చిపోతుంది, లాండర్ ప్రాబ్లం వస్తుంది చెప్తే, ఆ లాండర్ ప్రాబ్లం ఉందని మరి నాకు నేను దొరలాగా వస్తా, నా ఫ్యాన్స్ నా కోసం ఇంతమంది చూడటానికి వచ్చారు, వాళ్ళందరిని వదిలి వెళ్ళిపోమంటారా అని వచ్చాం.
Law and order problem.
అంటే రెస్పాన్సిబిలిటీ ఎవరు ఈ గొడవలకి? నువ్వే కదా. మరి మరి దానికి నువ్వు అంతమందిని వదిలి వెళ్ళిపోమంటావు అంటే వాళ్ళు నీ మనుషులే కదా, మరి నువ్వు వచ్చావు కదా, మరి ఆ గొడవలు జరిగిందని కారణం నువ్వే కదా. నాకు ఆ అబ్బాయి ఎవరో తెలియదు, నాకు ఆ పా దాంట్లో పార్టిసిపేట్ చేసిన ఎవరో నాకు తెలియదు,
ఎప్పటి నుంచి తెలిసింది సార్ pallavi prashanth అన్న అబ్బాయి? ఎప్ప బయట బయటకు వచ్చినాకనే మీకు
నాకు ఎవరో పరిచయం అసలు పరిచయం కూడా లేదు, నాకు ఎవరో మీలా కాదు కాదు. నేను ఏంటంటే యాక్చువల్గా ఆ ఈ రూట్ మనం వెళ్ళేటప్పుడు ఏదో ఫుల్ ట్రాఫిక్ ఉందని మేము పక్క నుంచి వెళ్ళిపోయాం. ఏదో జస్ట్ మరుసటి రోజు వచ్చి టీవీలో ఎవరో అడిగితే దానికి ఆన్సర్ చెప్పాను. అంటే అది ఎవరు చేసినా అక్కడ pallavi prashanth అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఎవరు చేసినా మనం గవర్నమెంట్ సొమ్ము కానీ ప్రజల సొమ్ము కానీ మనం తప్పు డామేజ్ చేయడం అంటే తప్పు. దాంట్లో అది నేను లీగల్గా చెప్పాను తప్ప నాకు ఆయన ఎవరో తెలియదు, నాకేం పరిచయం లేదు, లేకపోతే వీళ్ళు ఎవరో నాకు తెలియదు.
అవును సార్.
దాంట్లో తెలిసిన వాళ్ళు నాగార్జున గారు ఒకరు తప్ప నాకు ఎవరు తెలియదు, శివాజీ ఒకడు.
శివాజీ గారు.
నాకు శివాజీ నాగార్జున గారు తెలుసు. అంటే నేను సినిమా ఫీల్డ్ నుంచి కూడా నేను అప్పీల్ చేసింది ఎందుకంటే, ఇలా మనం రేపు ఉదయాన్నే ఇంత అగ్రెస్గా చేస్తే ఒక షూటింగ్ అప్పుడు కానీ, లేకపోతే నీకు ఇంకో ఛాన్స్ ఇవ్వచ్చు, లేకపోతే ఇంకో షూటింగ్ రావచ్చు, లేకపోతే ఇంకోటి రావచ్చు, ఇలా మీరు మనుషులు అందరూ వచ్చేసి ఇలా మళ్ళీ మాకు మీకు అక్కడ ఇది క్యారెక్టర్ బాగోలేదు, లేకపోతే థియేటర్ కాడికి వచ్చు, ఇలా బీభత్సం సృష్టిస్తే ఏంటి? ఈ అగ్రెసివ్ పనికిరాదు, ఈ ఈగోలు పనికిరావు. వన్ నూట యాభై సినిమాలు చేసిన చిరంజీవి గారు కూడా రోజుకి కొత్తదనం వెతుక్కుంటారు. ఆయన అర్థం చేసుకోవాలా, రోజు కొత్తదనం వెతుక్కుంటారు. అలాగా ప్రతిదానికి కూడా రోజుకి కొత్తగానే ఉంటాం, అంతే తప్ప మనం ఒక్కరోజు అయిపోయామని చెప్పి గొప్పలు కాదు. మేము ఈ స్టేజ్కి రావడానికి ముప్పై ఐదు సంవత్సరాలు పట్టింది, రాత్రి రాత్రి ఒక్కరోజు రాలే. ఓకే, నీ అదృష్టం కలిసి వచ్చావు, రావాలి, బాగుండాలి, ఇంకా నువ్వు పెరగాలి. కానీ ఈ విధంగా కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇది ఇది నీకేంటంటే రేపు నీ కెరీర్ మీద దెబ్బతింటుంది. రేపు ఎవరైనా నీకు సినిమాలో వేషం ఇద్దామన్నా, లేకపోతే నీకు సినిమాలో ఏమైనా దీంట్లో సీరియల్స్లో వేషం ఇద్దామన్నా, లేకపోతే ఇంకో షోలో వేషం ఇద్దామన్నా, అంటే ఏంటంటే నువ్వు గెలకపోతే ఏదైనా చేస్తారా? నువ్వు గెలిచావు అంటే గెలిచావు, ఓడినోడి మీద తిరగబడటం ఎందుకు? అది show, reality show. Reality show అనేది మీకు ఇచ్చే స్క్రిప్ట్ని వాడతారు అంతే. మీకు ఇచ్చే స్క్రిప్ట్ని వాడతారు, మీకు ఇచ్చే డైలాగ్ మీకు ఇచ్చే డైలాగ్ వాడతారు అంతే తప్ప అదేమి రియల్గా కొట్టేసుకోరు, లేకపోతే రియల్గా మొత్తం కత్తులతో పొడిచేసుకోరు అది కదా.
అవన్నీ గమనిస్తలేరు బయట, అవగాహన చేసుకోవట్లేదు.
అదే నేను అంటున్నాను, అవగాహన చేసుకోవాలి ఫస్ట్. వెళ్ళిపోయి ఏదో చాలా రియల్గా జరిగిపోయింది అమర్దీప్, అమర్దీప్కి నీకు గొడవ ఏంటి? ఏమైనా వ్యక్తి అదే వ్యక్తిగతంగా ఏమైనా గొడవలు ఉన్నాయా ఆ అబ్బాయికి నీకు కాదు కదా.
కారు పలగొట్టారు కదా సార్ అమర్దీప్ది.
ఇంకొక అమ్మాయికి నీకు వ్యక్తిగతంగా ఉన్నాయా? లేకపోతే శివాజీకి నీకు వ్యక్తిగత, ఎవరికి వ్యక్తిగతంగా ఉంది. ఇష్యూస్ బేస్డ్ అక్కడ ఆ యాక్టింగ్లో ప్రతి వాళ్ళు యాక్ట్ చేస్తారు. సినిమాలో ఎలాగ యాక్ట్ చేస్తారో అలాగే యాక్టింగ్ అది. సినిమాలో యాక్టింగ్ ఉంటుంది. సినిమాలో యాక్టింగ్ విలన్ విలన్ అయిపోతాడా? బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు, చిరంజీవి గారు చిరంజీవి గారు అయిపోతారు కాదు. అక్కడ ఇప్పుడు తాళి కడతారు, భర్త భార్య అయిపోదు. అందరూ బయట బాగానే ఉంటారు. అది తెలుసుకోగలగాలి. ఎంటర్టైన్మెంట్, అదే ఎంటర్టైన్మెంట్ అంటారు దాన్ని అవసరం అంతే తప్ప మనం బయటకు వచ్చి ఈ విధంగా బిహేవ్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు.
హౌస్ వరకే సార్. అలాగే
రైతు బిడ్డ అన్న మాటకు విలువ తీస్తావు. ఇప్పుడు నువ్వు రైతు బిడ్డ, రైతు బిడ్డ అంటే రైతు బిడ్డ అంటే రైతుడు అంటే మన వెన్నుముక్క, రైతు అంటే ప్రాణం.
ఎస్పీ గారు కూడా చెప్పారు కదా సార్.
నువ్వు రైతు బిడ్డగా నువ్వు పేరు పెట్టుకున్నది ఆ రైతు బిడ్డ పరువు తీస్తావు. ఇప్పుడు ఏమంటారు, రైతులంతా ఇంతేనా అంటారు. అంటే నువ్వు రైతులు డబ్బులు పంచుతున్నావు, రైతులంతా ఇంతేనా అని వస్తుంది.
అవును.
అంటే రైతులంతే, రైతు రైతులంటే రౌడీజం చేస్తారా? రైతులంటే కారు అద్దాలు పగలగొడతారా? అంటే వాళ్ళు ఇప్పుడు రైతులు ఉద్యమాలు చేస్తారు, ఎంత చక్కగా చేస్తారు, ఎంత శాంతియుతంగా చేస్తారు. ఈరోజు ఢిల్లీలో మొత్తం రైతులు చేసిన ఉద్యమాలు చూడండి ఒకసారి. వాళ్ళ ఉద్యమాలు ప్రాణాలు పోగొట్టుకున్నా కూడా ఒక్కరోజు కూడా ఒక ఒక గవర్నమెంట్ డ్యామేజ్ చేయలే. అది రైతు బిడ్డ అంటే అలాగద్దు. రైతు బిడ్డ నువ్వు అనకూడదు, తప్పు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అన్నమాట, ఇప్పుడు నేను మొన్న కూడా ఈ ఛానల్లో చాలామంది ఏదో యూట్యూబ్లో అట్లా తిట్టారు, తిట్టుకోవచ్చు, తప్పేం లేదు.
అలాగే అవును సార్.
ఎందుకంటే వాళ్ళకి అభిమానించే వాళ్ళు తిట్టుకోవచ్చు. నేను మాట్లాడేది is real, is correct. నువ్వు ఒక్క గంట ఆలోచించుకొని, నీ మనసులో ఆలోచించుకొని natti kumar గారు చెప్పిన కరెక్టా కాదా, రేపు నాకు సినిమా వేషం రావాలన్నా, రేపు నేను ఇంకొక రియాలిటీ షోకి వెళ్ళాలన్నా ఇంకోటి నన్ను ఎందుకు రాణిస్తారు అంటే, ఇలా నేను మనుషులు తీసుకొచ్చి నేను అలజడి సృష్టించి ఇలా ఒకవేళ నేను ఓడిపోయి ఉంటే ఇంక మొత్తం రియాలిటీ బిగ్ బాస్ రియాలిటీ షోని ఎరగొడతారుగా.
ఓడిపోతే ఇంకెక్కువ అవుతున్నాడా సార్
అదే ఓడిపోతే ఇరవై రెండు వేల మంది ఇరవై ఎరగొడతారుగా.
హౌస్లోకి?
అంటే అది కూడా ఇంకొంది నాకు, ఇక ఓడిపోతే గొడవలు అయిపోతాయని చెప్పి ఈయనకు వినంగా ఇచ్చారని అంటున్నారు.
ఓకే.
అది కూడా ఒక టాక్ వచ్చింది. అది నాగార్జున గారు చెప్పాలి, ఇందాక మనకు తెలియదు అని చెప్తున్నాను. కానీ కరెక్ట్ కాదు. ఓడిపోతే అంటే బిగ్ బాస్ బిగ్ బాస్ని మొత్తం టోటల్ కొడతారా? కరెక్ట్ కాదు కదా అది. ఇప్పుడు ఓటమి గెలుపు, ఒక ఎమ్మెల్యే గెలుస్తాడు, ఒక ఎమ్మెల్యే ఓడతాడు, ఏదైనా అంతే.
అవును సార్.
దాన్ని అంత సీరియస్గా తీసుకోకూడదు. ఓకే, లోన జరిగిందంతా నిజమని ఎలాగనుకుంటారు మీరు? లోన జరిగింది ఒక షో, ఆడు రా అన్నా మీరు రా అన్నా ఇద్దరు ఒరే అనుకున్నా తిట్టుకున్నా is a show. అది ఆ షోని జనాలు మెప్పించడం కోసం ఎంటర్టైన్మెంట్ షోయే తప్ప మీది రియల్ రియల్గా మీరు తిట్టుకునేవి రియల్గా మాట్లాడుకునేవి కావు. ఆ స్క్రిప్ట్ అయ్యి కనుక ఇది pallavi prashanth అర్థం చేసుకొని రేపు సినిమాలో యాక్ట్ చేయాలన్నా, రేపు ఇంకో రియాలిటీ షోకి రావాలన్నా, ఇది మనం జాగ్రత్తగా. నీకు ఫ్యాన్స్ ఉండొచ్చు, నీకే కాదు అందరికీ ఉంటారు ఫ్యాన్స్, ఇప్పుడు నాకు కూడా ఉంటారు.
అభిమానించే వాళ్ళు ఉంటారు సార్.
నాకు అభిమానించే వాళ్ళు ఉండరా? నీవు నువ్వు నిన్నగాక మొన్నొచ్చు, నాకు ఉండరా? నాకు నీ అంత ఉండకపోవచ్చు, ఒక పది మందిని ఉంటారు కదా.
<laughs>
అంటే ఆ పది మంది నేను ఎంకరేజ్ చేసి వాళ్ళ మీద నేను అంటే మనం చట్టానికి వ్యతిరేకంగా చేసామనుకోండి, అది మన నా తప్పు అవుతుంది, అది నా తప్పు అవుతుంది. అది మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు కూడా మన ఫ్యాన్స్కి మన అర్థమయ్యే విధంగా చెప్పాలి, మన అభిమానించే వాళ్ళకి మన అర్థమయ్యే విధంగా చెప్పాలి తప్ప మన చట్ట వ్యతిరేక పనులకు వాళ్ళని ప్రోత్సహించకూడదు. అది ఫస్ట్ తెలుసుకోవాలి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇలాంటివి ప్రోత్సహించకూడదు, వాళ్ళ అక్కచెల్లెలు కూడా ఇలాంటివి ప్రోత్సహించకూడదు. ఎందుకంటే ఇలాంటివి చేస్తే రేపు ఉదయానికి ఈరోజు పేరు రావచ్చు, ఈరోజు ట్రెండింగ్లోకి వెళ్ళొచ్చు, ఈరోజు వ్యూవర్స్ రావచ్చు, ఈరోజు యూట్యూబ్లో టాప్లోకి రావచ్చు, మరుసటి రోజు జీరో అయిపోతుంది. మీకు ఒకసారి రాధాకృష్ణ గారు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఒక మాట అన్నారు కేఏ పాల్ గారి విషయం. ఆయనది ట్రెండింగ్ ఓన్లీ జస్ట్ అరగంటే, కేఏ పాల్ గారు మొత్తం టోటల్గా ఉండదు అన్నారు.
కేఏ పాల్ గారిది.
ఎస్ కరెక్ట్. ఎందుకంటే ఆయన్ని నవ్వుకోవటానికే చూస్తారు. ఒక ఒక వ్యక్తి మాట్లాడే మాట కరెక్ట్ అనుకోండి, కొన్ని లక్షల మంది అది కంటిన్యూ వెళ్తుంటుంది. మీరు కూడా ఏదైనా చూసుకోండి, ట్రెండింగ్లో కొన్ని కొన్ని ఒక సడన్గా ఆగిపోతాయి, all of the sudden ఆగిపోతాయి, మీకు కంటిన్యూ వెళ్దు.
అవును sir,
అంటే మనకు శాశ్వతంగా మనకు చూసే విధంగా అభిమానించే విధంగా ఉండాలి. రేపు ఉదయాన్నే అక్కడ ఆ కారు మీది అవ్వచ్చు, మీ అక్కగారు అవ్వచ్చు, మీ తల్లిదండ్రులు అవ్వచ్చు, ఆ కారు అద్దాలు పగిలాయి, ఆ మనుషులకు ఏమైనా జరిగి ఉంటే, క్షణిక ఆవేశంలో బస్సుల అద్దాలు పగిలాయి, ఆ బస్సులో ఉన్న మనుషులకు ఏమైనా జరిగి ఉంటే, కార్లు పగిలాయి, కాదు పోలీసు వ్యాన్లు పగిలి ఆ పోలీసులకు ఏమైనా జరిగి ఉంటే, ఇన్సిడెంట్ ఒక మనిషికి ఏం జరగలేదు కాబట్టి సరిపోయింది, జరిగి ఉంటే హూజ్ the responsibility?
అవును సార్, ఇంట్లో ఆడవాళ్ళు ఇన్స్టెంట్గా ఉంటే Sir చాలామంది అంటున్నారు ఆ వీడియోలో ఆ వీడియోలో పలగొట్టిన వాళ్ళు, ఆ కార్ అద్దాలు, అమ్మాయిల కార్ అద్దాలు తీసిన వాళ్ళు, బస్సు అద్దాలు పలగొట్టిన వాళ్ళు, కారు అద్దాలు పలగొట్టిన వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోలు చూసి ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు అని చెప్పి యూట్యూబ్లో కామెంట్స్ వస్తున్నాయి సార్ కొన్ని వీడియోలు. దానికి ఏం చెప్తారు సార్?
అంటే చట్టం ఎప్పుడు కూడా చేసుకుంటూ వెళ్తుంది. అంటే ఒక్కరోజు కరెక్ట్ కరెక్ట్ అంటే ఒక రోజు రాత్రి రాత్రి కాదు కదా, టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది.
అంటే వీడియోలో కనబడుతున్నారు అక్కడ, టైం పడుతుంది, అది ఉంటుందా సార్ కంపల్సరీ?
ఎవరి మీద వదలరు, ఎవరిని చట్టం ఉంది, ఎవరిని చట్టం చట్టం ఆ పనిలో నా పనిలో ఉంటుంది కంపల్సరీ.
ఆ పనిలో ఉన్నారు
ప్రతి దానికి టీము ఉంటుంది, అన్ని కూడా. ఇప్పుడు అంతా ఇప్పుడు ఇది వచ్చేసింది, దొరికిపోతారు అందరూ, ఒకరికొకరు ఒకరు దొరుకుతారు, అందరిని అరెస్ట్ చేస్తారు. ఆ విషయంలో చట్టం ఏదో ఎవరికో చుట్టం కాదు, ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు, ఎవరికి కావు కదా.
సార్. అలాగే హైదరాబాద్
అదేమో రెండు పార్టీలు గొడవ కాదు కదా.
హైదరాబాద్ సిపి గారు చెప్తున్నారు సార్, రైతు బిడ్డ అంటున్నారు, అదొక కాడ, నేను కూడా రైతు బిడ్డనే, చాలామంది రైతు బిడ్డలే.
అందరూ రైతు బిడ్డ, నేను రైతు బిడ్డ కాదా?
అంటే కార్డ్ ఆ కార్డు యూజ్ చేసుకుంటున్నారు సార్ రైతు బిడ్డ కార్డుని.
తప్పదు.
ఇప్పుడు రైతు బిడ్డ అంటే ఏమండి, అందరూ పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళమే. మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లే? నేను నాకు శ్రీకాకుళం జిల్లా గుమ్రావు నుంచి వచ్చాను. నాది నాకు స్థలం, నాకు ల్యాండ్స్ ఉన్నాయి. ఏం మీరు సిటీలో పుట్టారంటే వీరు గారా? కాదు కదా.
అవును సార్,
సిటీలో పుట్టినా పెరిగినా మన తల్లిదండ్రులు, మన తాతలు ముత్తాతలు ఏ పల్లె నుంచి వచ్చిన వాళ్ళమే.
ఉంటుంది సార్, అది కరెక్టే.
రైతు బిడ్డ అంటే అదేం కార్డు కాదు. ప్రతి ఒక్కడు రైతుని, రైతు అంటే మనకి తిండి పెట్టేవాడే రైతు, మనకు అన్నం పండించేవాడు రైతు, మనకి ఏదైతే మనకు ఉన్నాయో, మనం ఏదైతే ఉన్నాయో కాయగూరలు పండించేవాడు అన్నీ కూడా మనం తిండి పెట్టడానికి, మనం బతికించడానికి పెంచేవాడే రైతు. ఆ రైతు
కోట్లలో ఉంటారు కదా సార్ రైతులు, రైతు బిడ్డ కోట్లలో ఉంటారు
కోట్లలో రైతులు ఉంటారు, కొన్ని వందల కోట్లలో ఉంటారు. ఆ వందల కోట్లలో మనం ఒక వ్యక్తి అంతే. రైతులు రైతులు అన్నవారు ఎప్పుడు కూడా బ బతికించడానికి చూస్తారు. ఆయన ఆకలితో ఉంటే ఆకలిని తీర్చడానికే రైతు ఉంటాడు, అంతే తప్ప మనం ఈ విధంగా రైతులు వచ్చి గొడవలు పెట్టి ఈ విధంగా ఈ అద్దాలు పగలగొట్టమని ఏ రైతు చెప్పడు.
సార్.
ఏ రైతు అని చెప్తాడా? చెప్పండి నాకు. శాంతియుతంగా మీకు టెంట్లు వేసుకొని మీకు ఢిల్లీలో అంత అంత రైతు ఉద్యమం జరిగింది. ఇక్కడ ఎన్నో రైతు ఉద్యమాలు జరిగాయి. ఎక్కడైనా విధ్వంసకాండ జరగడం చూసారు రైతుల దగ్గర? ఎక్కడైనా ఎక్కడైనా ఎందుకు శాంతియుతంగా చేస్తారు వాళ్ళు కూడా. పోలీసులు కూడా చాలా జాగ్రత్తగా ఎందుకు ట్రాకల్ చేస్తారు? ఎందుకంటే మనకు అన్నం పెట్టేవాడు రైతు. ఆ రైతుకి వాళ్ళకి పోలీసులకు కూడా తెలుసు. దాంట్లో ఎవరో అల్లరి ముక్కలకు ఇద్దరు ముగ్గురు వచ్చేస్తే అదే రైతులు ఉద్యమం తప్పుదో పట్టదు. రైతు బిడ్డ, రైతు అందరూ రైతు బిడ్డలే. మీ తండ్రి రైతు ఉంటాడా? కేసీఆర్ గారు కూడా రైతే.
అవును సార్,
ఎవరు రైతు కాదు? ఏ రేవంత్ గారు రైతు బిడ్డ కాదా? ఎందుకంటే సిపి గారు అన్నట్టు ఆయన రైతు బిడ్డ.
అవును సార్.
మరి ఎవరు రైతు బిడ్డ కాదు ఇక్కడ.
సార్ ఇక్కడ నాగార్జున గారిని కూడా అరెస్ట్ చేయాలి, ముఖ్యంగా ఆయననే హోస్టు, ఆయనను కూడా అరెస్ట్ చేయాలని ఒక పిటిషన్ వేయడం జరిగింది సార్. ఏమంటారు దీనిపైన?
ఇప్పుడు ఒకటండి, అరెస్ట్ చెయ్యాలి వాళ్ళు అన్నదానికి వాళ్ళు కూడా పోలీసులు కూడా వాళ్ళు చూసుకుంటారు.
అవును సార్.
వాళ్ళు ఏమంటే is my premises కాదు, నా ప్రెమిసెస్లో గొడవ జరగలేదు, నా ప్రెమిసెస్ ఏరియాలో జరగలేదు, ఇది బయట జరిగింది. బయట జరిగింది కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు, మాకేం సంబంధం.
అసలు ఆ రోజు అక్కడ రాకపోకలన్నీ బంద్ చేయాలి కదా సార్ వాస్తవానికి, ఆ ఏరియా బంద్ చేయలేదు సార్, బంద్ చేస్తే ప్రాబ్లం అవుతుంది.
అలా బంద్ చేయాలి. బంద్ చేస్తే ప్రాబ్లం అది పబ్లిక్ రోడ్డు కదా అది.
అంటే రోజు రోజుకి విపరీతంగా ప్రజలు వస్తున్నారు కదా సార్, జనాలు.
వస్తారు ఎలాగొచ్చినా కూడా పబ్లిక్ వస్తే నెక్స్ట్ టైం నుంచి అక్కడ ఆపేయడమో లేకపోతే ఏదో చేయడమో లేకపోతే ఇంకోటి ఏదో చేయాలి.
ఆల్టర్నేటివ్గా
ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. ఆల్టర్నేటివ్ కూడా అవన్నీ కూడా చూడాలి. ఇప్పుడు అన్నీ కూడా కొంచెం స్ట్రిక్ట్గా జరుగుతాయి. గవర్నమెంట్ కూడా మారింది కాబట్టి ఇవన్నీ కూడా స్ట్రిక్ట్గానే జరుగుతాయి. ఆ ఏడు ఎకరాల ల్యాండ్లో ఏంటి అంతమంది జనం ఏంటి, అంత పబ్లిక్ ఏంటి, అసలు అంత జనాలు ఏంటి అని చూస్తారు.
సార్. రైట్ సార్, ధన్యవాదాలు సార్.